Hello friends, welcome to our channel Veera Fashions. నేను మీ renuka reddy. బ్లౌజ్కి చాలా ఈజీగా సింపుల్గా వేసుకునే Model అండి ఇది.
బ్లౌజ్కు Hemming చేసే పని లేకుండా ఈ Model కుట్టుకోవచ్చు.
చూడటానికి రెడీమేడ్ Blouse లాగా కూడా ఉంటుంది.
దీన్ని ఎలా కుట్టాలో చూద్దాం.
Blouse వచ్చేసి నార్మల్గా కట్ చేసుకునేట్టే కట్ చేసుకోవాలండి. ఇక మెడ పీస్ కోసం వన్ ఇంచి వెడల్పుతో పీస్ను క్రాస్గా తీసుకోవాలి. అలా క్రాస్గా తీసుకున్న పీస్లను ఇలా జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి ఒక సైడ్ మాత్రమే ఇలా కొంచెం మర్చి కుట్టుకుంటూ రావాలి.
ఇలా ఒక సైడ్ కుట్టుకున్న పీస్ని స్టార్టింగ్లో కొంచెం మర్చుకొని బ్లౌజ్కు ఫ్రంట్ సైడ్ నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇది మామూలుగా మనము మెడ పీసు కుట్టుకున్నట్టేనండి, అలా కుట్టేసుకోవాలి.
తర్వాత క్లాత్ను ఇలా పైకి మడిచిపెట్టి పైన ఇలా చివరగా ఒక కుట్టు వచ్చేట్టుగా కుట్టుకోవాలి. Blouse ఇలా అంతా కుట్టుకున్న తర్వాత దీనికి చాలా సింపుల్గా డిజైన్ కుట్టుకున్నట్టు ఉంటుంది. అలాగే Hemming లేకోకుండా కూడా ఈ డిజైన్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు నార్మల్ మిషన్ మీద Blouse అంతా కుట్టేసుకుంటాం కదండి. ఇక జిగ్జాగ్ మిషన్ పైన దీన్ని వేసుకోవాలి. కంపల్సరీ జిగ్జాగ్ మిషన్ మీదనే కుట్టుకోవాలనేం లేదండి. నార్మల్ మిషన్ మీద కూడా నార్మల్ కుట్టు కుట్టుకున్న ఈ డిజైన్ బాగుంటుంది. ఈ Blouse వచ్చేసి బ్లూ కలర్లో ఉంది కదండి. దీనికి ఆపోజిట్లో ఇక్కడ ఇంకో కలర్ ఉంది కదా, ఈ కలర్ థ్రెడ్స్ తీసుకొని దీనికి పైన జిగ్జాగ్ వేయబోతున్నాను. ఇలా డిజైన్ లేకుండా ప్లెయిన్ Blouse అనుకోండి, సేమ్ కలర్ అయినా వేసుకోవచ్చు. దీనికి వీపును వచ్చేసి Hemming లేకోకుండా బ్లూ కలరే వేస్తున్నాను. ఇక హ్యాండ్స్కి మెడకి మాత్రం ఆపోజిట్ కలర్ వేస్తున్నాను.
ఆపోజిట్ కలర్ దారాన్ని ఇలా రెండు బాబిన్లకి ఎక్కించుకోవాలి. ఒక బాబిన్ను కేస్కు పెట్టుకోవాలి. ఇక దారాన్ని ఇంకో బాబిన్కున్న దారాన్ని రెండు కలిపి పెట్టుకోవాలి.
రెండు దారాలను మిషన్కు ఇలా ఒకవైపు పెట్టేసుకోవాలి. రెండు దారాలే కాదండి, ఇంకా ఎక్స్ట్రాగా ఒకటి లేదా రెండు దారాలు వాడచ్చు. అంటే మొత్తం మూడు లేదా నాలుగు దారాలైనా వాడచ్చు. వాడేదాన్ని బట్టి కొంచెం మందం వస్తుంది. ఎక్స్ట్రా దారాలు వాడేట్టుకుంటే ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు దారాలు మాత్రమే వాడాను. నాలుగు దారాలు వాడినా సరే ఈక్వల్గా దారాలన్నీ ఒక చోటుకు వచ్చేట్టుగా లాగి పెట్టుకొని నార్మల్గా మిషన్కు దారం ఎలా ఎక్కించుకుంటామో ఆ విధంగా ఎక్కించుకోవాలి. కింద సూదిలో కూడా నాలుగు దారాలైనా పడతాయండి. ఇక్కడ నేను హ్యాండ్స్కి వచ్చేసి వన్ ఇంచి ఫోల్డింగ్ కోసం పెట్టానండి. ఆ వన్ ఇంచులో ఇక్కడ ఒక కాలించి మర్చి కుట్టాను, ఇంకా ముక్కాలించి ఉంటుంది. ఈ ముక్కాలించి మైన ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని పిన్నుల సాయంతో వీటిని పెట్టేసుకోవాలి.
తరువాత దీనిని పై వైపుకు పెట్టుకొని పైన కుట్టుకుంటూ రావాలి. ఎందుకంటే పై వైపునే మనం ఎక్కువ దారాలు పెట్టుకుంటాం కాబట్టి. ఇక్కడ నేను హ్యాండ్స్కి వన్ ఇంచి పెట్టాను కదండి, ఇంకా తగ్గించుకోవచ్చు. అంటే ముక్కాలు ఇంచి డిస్టెన్స్ పెట్టినా కానీ కాలించి మర్చడానికి పోయినా ఒక హాఫ్ ఇంచి అయినా కుట్టుకైనా సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టాను. బ్యాక్ సైడు ఇలా వస్తుందండి. పైన కొంచెం తిక్కుగా వస్తుంది దారము, కింద ఒక దారమే కాబట్టి లైట్గా ఉంటుంది. ఇలా రెండు హ్యాండ్స్కు వేశాను. దీనిని ఇలా సింగిల్ లైనే కాకుండా ఇంకో లైన్ కూడా లోపల సైడు వేసుకోవచ్చు, లేదా పై వైపుకి వన్ ఇంచి డిస్టెన్స్తో అయినా వేసుకోవచ్చు. ఇక నెక్కు వచ్చేసి ఈ క్లాత్ను ఇలా వెనక్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పాదం డిస్టెన్స్తో కుట్టు కుట్టుకుంటూ రావాలి. మిషన్ పాదాన్ని ఖచ్చితంగా ఈ క్లాత్ చివరకు ఇలా వచ్చేట్టుగా పెట్టుకొని పైన కుట్టుకుంటూ రావాలి. వెనకాల వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా వన్ ఇంచి పీస్ తీసుకున్నామనుకోండి మెడ పీస్కు ఇలా కరెక్ట్గా సరిపోతుంది. దీనికి ఇంకా డైమండ్ నెక్ పెట్టుకోవాలన్నా డైమండ్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, స్క్వేర్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, ఏ Model అయినా కుట్టుకోవచ్చు. ఇంకా ఇది డబల్ లైన్ లాగా కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ ఒక లైన్ కుట్టాం కదా, పక్కనే ఇంకొక లైన్ కూడా కుట్టుకోవచ్చు. రెండు లైన్లు కుట్టుకొని మధ్యలో పూసలు అలా కుట్టుకున్నాం అనుకోండి, అది కూడా సింపుల్ వర్క్ blouse లాగా అవుతుంది. హ్యాండ్స్ నెక్ అయిపోయిందండి. ఇక వెనకాల వచ్చేసి వీపుకు ఫోల్డింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచి పెట్టాను. దాంట్లో ఇలా కాలించి ఫోల్డింగ్ పోయిన తర్వాత మిగతా ఒకటి కాలించి hemming లేకోకుండా సేమ్ దారాన్ని కాకపోతే సింగిల్ దారంతో జిగ్జాగ్ చేశాను. చూడండి, సేమ్ దారమే కాబట్టి పైకి పెద్దగా కనపడదు. అదే ఆపోజిట్ క్లాత్ అయితే దారం బాగా కనిపిస్తుంది. ఇక్కడ నెక్కు పక్కన ఒక కుట్టు, అలాగే హ్యాండ్స్కి ఇక్కడికన్నా కొంచెం కింద ఒక కుట్టు వేసుకుంటే రెడీమేడ్ blouse లాగానే ఉంటుందండి. ఈ blouse నాదే. ఇది వేసుకున్న తర్వాత చాలామంది రెడీమేడ్ blouse అని అనుకున్నారు. నాకు జిగ్జా మిషన్ ఉంది కాబట్టి ఇలా జిగ్జా మిషన్తో కుట్టాను. ఇంతకు ముందు అయితే మామూలు మిషన్ మీదనే ఇలా కుట్టుకున్నాను. ఈ blouse కుట్టి చాలా ఏండ్లు అయిందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పైన మూడు దారాలు పెట్టుకొని కింద సింగిల్ దారం పెట్టేసుకొని కుట్టుకున్నాను. అలా త్రీ లైన్స్ స్ట్రైట్గా కుట్టాను. అలాగే నెక్కు వచ్చేసి డైమండ్ నెక్ పెట్టుకొని సేమ్ అలాగే త్రీ లైన్స్ కుట్టాను. దీనికి ఇలా సేమ్ దారమే కాకుండా ఆపోజిట్ దారం కూడా వేసుకొని కుట్టుకోవచ్చు. దీనికి మధ్యలో చిన్న చిన్న పూసలు కుట్టుకుంటే simple model blouse అవుతుంది. Hemming చేయకుండా ఇలా సింపుల్గా ఈజీగా blouse మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.